చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. నీవు మోసిన నిందకు బదులు పూదండ ప్రభువు ఇచ్చెనులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలోనే నీకు తొలగునులే. నీవు మోసిన నిందకు బదులు పూదండ ప్రభువు ఇచ్చెనులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలోనే నీకు తొలగునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. అనుభవించిన లేమి బాధ ఇకపై నీకు ఉండవులే. అక్కరలో నీవున్న వారికి నీవే మేలు చేసేవులే. అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే. అక్కరలో నీవున్న వారికి నీవే మేలు చేసేవులే. మొదట నీ స్థితి కొంచెము అయినా తుదకు వృద్ధిని పొందేవులే. మొదట నీ స్థితి కొంచెము అయినా తుదకు వృద్ధిని పొందేవులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను.